ఇక ఆసియా కప్ ఫైనల్లో భారత బౌలర్లు చెలరేగిపోయారు. దాయాది బ్యాట్స్మెన్ కు మన స్పిన్నర్లు చుక్కలు చూపించారు. గింగర్లు తిరిగే బంతులతో ముప్పు తిప్పలు పెట్టారు. 146 రన్స్కే పాకిస్తాన్ని ఆలౌట్ చేశారు. మొదటి 10 ఓవర్ల పాటు పెద్దగా ప్రభావం చూపలేకపోయిన భారత బౌలర్లు ఆ తరువాత వరుసగా వికెట్లు పడగొట్టారు. ఒకానొక దశలో 9 ఓవర్లలో వికెట్ నష్టానికి 84 పరుగులతో మంచి పొజిషన్లో నిలిచింది పాకిస్తాన్. ఓపెనర్లు సాహిబ్జాదా ఫరాన్, ఫకర్ జమాన్లు ఎడాపెడా ఫోర్లు సిక్సర్లు బాదారు. దీంతో 9 ఓవర్లకు పాకిస్తాన్ స్కోరు 80 దాటింది. 10వ ఓవర్ 4వ బంతికి ఫరాన్ను అవుట్ చేయడం ద్వారా భారత్కు బ్రేక్ ఇచ్చాడు వరుణ్ చక్రవర్తి. ఫరాన్ 5 ఫోర్లు 3 సిక్సర్లతో 57 రన్స్ చేశాడు. మరో ఓపెనర్ ఫకర్ జమాన్ కాసేపు పోరాడాడు. 1 డౌన్ బ్యాట్స్మెన్ సైమ్ అయూబ్ 14 పరుగులకే పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత పాక్ బ్యాటింగ్ లైనప్ పేక మెడలా కూలిపోయింది. వరుసగా వికెట్లు కోల్పోయింది. ఫకర్ జమాన్ 46 రన్స్ చేశాడు. కెప్టెన్ సల్మాన్ అఘా 8 పరుగులకే పెవిలియన్ చేరాడు. హుస్సేన్ తలాత్ 1 పరుగు, నవాజ్ 6, రవూఫ్ 6 పరుగులు చేశారు. మహమ్మద్ హరీస్, షహీన్ అఫ్రిది, షహీం అష్రఫ్ డకౌట్ అయ్యారు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు పడగొట్టాడు. బుమ్రా, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ తలో 2 వికెట్లు పడగొట్టారు. ఇక ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ టీమ్ మ్యాచ్లో 146 పరుగులకే పాకిస్తాన్ ఆలౌట్ అయింది. ఇప్పుడు 147 పరుగులు లక్ష్యంగా భారత్ బరిలోకి దిగుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవి ఫోన్ లైన్లో అందిస్తారు. రవి, 147 పరుగులంటే భారత్కి ఈజీ టార్గెట్ అనుకోవచ్చా?
ఎస్పీ, ఎందుకంటే పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. ముందుగా చాలా దూకుడుగా ఆడారు. ఓపెనర్లు షాహిబ్జాదా ఫర్హాన్, అదే ఫకర్ జమాన్ ఇద్దరు దూకుడుగా ఆడారు. ముందు నుంచి రన్ రేట్ ను ఎక్కడా తగ్గకుండా అంటే 6+ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఒకనొక దశలో వికెట్ పడడం కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఆల్మోస్ట్ 9.4 ఓవర్స్ దగ్గర వరుణ్ చక్రవర్తి ఫస్ట్ వికెట్ తీశాడు ఫర్హాన్, షాహిబ్జాదా ఫర్హాన్. అప్పటికే తను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. 84 రన్స్ వరకు ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా ఆల్మోస్ట్ 9+ రన్ రేట్ మెయింటైన్ చేస్తూ వస్తే ఆ పాకిస్తాన్ ఆ దూకుడు చూస్తే ఎక్కడ 180+ 190 స్కోర్ చేస్తారేమో అనిపించింది. కానీ ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి ఓపెనర్ ఫర్హాన్ వికెట్ తీశాడో ఆ తర్వాత ఫకర్ జమాన్ కూడా చాలా దూకుడుగా ఆడాడు. తను కూడా 46 రన్స్ వద్ద అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి మొదలైనటువంటి పాకిస్తాన్ బ్యాటర్ల పతనం కంటిన్యూ కొనసాగింది. సయీం ఆయుబ్ కూడా కాస్త దూకుడుగా ఆడే ప్రయత్నం చేసినా కూడా ఈసారి ఎంటైర్ ఆసియా కప్ సయీం ఆయుబ్ కి కలిసి రాలేదు. తను ఇప్పటి అంటే ఇండియాతో కలిసినటువంటి మ్యాచ్ తో మొదలు పెడితే మొత్తం 7 మ్యాచ్లు ఆడాడు. అందులో 4 డకౌట్లు ఉన్నాయి. కేవలం 23 రన్స్ మాత్రమే తను ఎంటైర్ ఆసియా కప్ లో చేయగలిగాడు. సో 14 రన్స్ కే వెనుదిరిగాడు. మహమ్మద్ హారిస్ పైన కూడా ఈరోజు పాకిస్తాన్ చాలా ఆశలు పెట్టుకుంది, చాలా హోప్స్ కూడా ఉన్నాయి, తను మంచి హిట్ చేస్తాడు మిడిల్ ఆర్డర్ లో అని. కానీ తను క్యాచ్ రింకు సింగ్ క్యాచ్ పడడంతో డకౌట్ గానే పెవిలియన్ చేరాల్సి వచ్చింది. ఆ తర్వాత సల్మాన్ ఆగా, వెంటనే హుసేన్ తలత్, అహ్మద్ మొహమ్మద్ నవాజ్ వెంట వెంటనే వికెట్లు కోల్పోయారు. అయితే స్పిన్ పిచ్ పైన స్పిన్నర్లు రెచ్చిపోతారని అనుకుంటే కాస్త ఆరంభంలో తడబడినటువంటి పరిస్థితి. కానీ ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి బ్రేక్ ఇచ్చాడో 2 వికెట్లు, ఓపెనర్లు ఫర్హాన్ వికెట్, అదేవిధంగా ఫఖర్ జమాన్, ఈ 2 వికెట్లు వరుణ్ చక్రవర్తి తీశాడు. ఆ తర్వాత మ్యాచ్ కంప్లీట్ గా భారత్ చేతిలోకి వెళ్లిపోయింది. 84 దగ్గర మొదటి వికెట్ కోల్పోయినటువంటి పాక్ ఎటు కోలుకోలేకపోయింది. ఆ తర్వాత 20 రన్స్ గ్యాప్ లోనే రెండో వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత వెంటనే హ్యారీస్ డకౌట్ అయిపోయాడు. ఆ తర్వాత నుంచి 10 రన్స్ కూడా ఏ ఒక్క బ్యాటర్ చేయలేకపోయాడు, నిలకడగా ఆడలేకపోయారు. ముందు నుంచి పాకిస్తాన్ ఎంటైర్ ఈ ఆసియా కప్ లో తడబడుతుంది కూడా. మిడిల్ ఆర్డర్ లో పూర్తిగా విఫలం అవడం కారణంగానే ఆడితే ఓపెనర్స్ మాత్రమే ఆడగలిగారు తప్ప మిడిల్ ఆర్డర్ లో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఈ రోజు కూడా అదే జరిగింది. అయితే సునాయాసమైనటువంటి టార్గెట్ అయినా కూడా భారత్ చాలా దూకుడుగా ఆడాల్సిన అవసరం ఉంది. ముందు నుంచి ఆశలన్నీ కూడా అభిషేక్ శర్మ పైనే ఉండేది. మనం అనుకున్నటువంటి విధంగానే అభిషేక్ శర్మను పాకిస్తాన్ టార్గెట్ చేసింది. అభిషేక్ శర్మ కేవలం 5 రన్స్ కే అవుట్ అయిపోయాడు. ముందు నుంచి ఆసియా కప్ లో ఎంటైర్ భారత్ ఆడినప్పుడు కూడా అభిషేక్ శర్మ చాలా దూకుడుగా ఆడితేనే భారత్ పెద్ద స్కోర్ చేయగలిగింది. ఈవెన్ చేజింగ్ లో కూడా అభిషేక్ శర్మ మంచి స్టాండింగ్ ఇస్తేనే చేయగలిగారు. అనుకున్నటువంటి విధంగానే పాకిస్తాన్ బౌలర్లు అభిషేక్ శర్మను టార్గెట్ చేశారు. కేవలం 5 రన్లకే వెందిరియారు. ఫహీమ్ అష్రఫ్ తనను క్యాచ్ అవుట్ గా పంపించాడు. సో ప్రస్తుతం శుభ్మన్ గిల్, సూర్యకుమార్ ఇద్దరు ఆడుతున్నారు. ఇద్దరు కూడా వికెట్ కోల్పోకుండా ఈ పవర్ ప్లేలోనే ఆల్మోస్ట్ 50+ రన్స్ కనుక స్కోర్ చేయగలిగితే మ్యాచ్ అంతా ఇండియా చేతిలోకి వెళ్తుంది. ఇండియా దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద బ్యాకప్ ఏంటంటే ఎప్పుడైతే టాప్ ఆర్డర్లు వికెట్లు కోల్పోయాయంటే మిడిల్ ఆర్డర్ లో పూర్తిగా చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ కానీ ఈ శుభ్మన్ గిల్ ఇద్దరులో ఏ ఒక్క వికెట్ కోల్పోయినా కూడా Teamindia పీకల్లోతు కష్టాల్లో పడుతుంది. తిలక్ వర్మ మంచి ఫామ్ లోనే ఉన్నా కూడా భారం అంతా తిలక్ వర్మ పై పడుతుంది. ఆ తర్వాత సంజు శాంసన్ పై పడుతుంది. వాళ్ళు ఏమాత్రం ఈజీగా ఆడలేరు, తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఆడాల్సి వస్తుంది. కాబట్టి సూర్యకుమార్ యాదవ్, ముఖ్యంగా శుభ్మన్ గిల్ ఈ ఎంటైర్ ఆసియా కప్ లో కేవలం 2 మ్యాచ్లు మినహా ఎక్కడా పెద్దగా ఫామ్ కనిపించలేదు. సో ఈ ఇద్దరు కూడా వికెట్ కోల్పోకుండా అద్భుతంగా రాణిస్తేనే Teamindia కు విజయ అవకాశాలు ఉంటాయి. ఈ టైంలో ఏ ఒక్క వికెట్ కోల్పోయినా కూడా Teamindia పూర్తి ప్రెజర్ లోకి వెళ్తుంది. ముందుగా ఓపెనర్ గా ఉన్నటువంటి అభిషేక్ శర్మ ప్రతిసారి 30+ రన్స్ స్కోర్ చేస్తూ వచ్చాడు. ఈ హ్యాట్రిక్ హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ పై కూడా అదే దూకుడుగా ఆడతాడని భావించాం. కానీ అనుకున్నటువంటి విధంగానే పాకిస్తాన్ బౌలర్లు మెయిన్ గా అభిషేక్ శర్మను టార్గెట్ చేశారు. అభిషేక్ శర్మ వికెట్ తీస్తే ఆల్మోస్ట్ 70% మ్యాచ్ తమ చేతుల్లోకి వస్తారని చెప్పి భావించారు. కాబట్టి అభిషేక్ శర్మ పెవిలియన్ చేరిపోయాడు కేవలం 5 రన్స్ కి. ప్రస్తుతం శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ నిలకడగా ఆడడం బట్టి ఇండియా ఏ విధంగా ఆడుతుంది, ఎంత తక్కువ రన్స్ లో స్కోర్ చేయగలుగుతుంది, లేకపోతే నిలకడగా ఆడతారా లేదా అనేది డిపెండ్ అయి ఉంది. Priya.
Right Ravi, thanks for the updates.